హాయ్ అండి, hello, welcome to my channel are the cute Chaitras. First time చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇవాళ వచ్చేసి అక్క వాళ్ళ దగ్గర నుంచి jonavada వెళ్తున్నాము. jonavadalo వచ్చేసి కామాక్షి మల్లికార్జున స్వామి. అక్క వాళ్ళు మ్యారేజ్, అక్క వాళ్ళ కూతురికి మా అన్నయ్య మ్యారేజ్ అయిన తర్వాత jonavadaకి తీసుకొస్తాను మొక్కుంది. సో మేము jonavadaకి వెళ్ళి అక్కడే నిద్ర చేద్దాం అనుకొని వెళ్ళాము. మధ్యలో కొన్ని కొన్ని టెంపుల్స్ చూసుకుంటూ లాస్ట్ jonavadaకి వెళ్ళాం అనమాట. ఇది jonavadaకి వెళ్తూ చూసుకుంటూ వెళ్దాం అనమాట. అక్కడ నిద్ర చేస్తే ఏదో ఒకటి చాలా మంచి జరుగుతుందన్నమాట. చాలామంది నిద్ర చేస్తారు అక్కడే, లోపలే అనమాట. మళ్ళీ బయట రూమ్స్ కానీ అలా ఏమి ఉండవు. లోపల పహరీ లోపలే అమ్మ గుడి చుట్టూతా పనుకుంటారు బెడ్షీట్స్ వేసుకొని నీట్గా. మేము అందుకని మేము మంచిగా ఆటో తీసుకొని ఒక 8 మెంబర్స్ 6 మెంబర్స్ అట్లా బయలుదేరాము. ఇక్కడ వచ్చేసి అదిగోండి లైటింగ్స్ మొత్తం డెకరేషన్ చేశారు. 6వ తేదీ అట్లా మా కామాక్షి అమ్మవారికి కళ్యాణం అని చెప్పి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఇదిగో చూడండి అసలు ఎంత మంచిగా లైటింగ్స్, అమ్మవారి ఈ లైటింగ్ రూపాలు చాలా బాగా చేశారు డెకరేషన్ మాత్రం. ఇక్కడి నుంచే స్టార్ట్, గుడి ఇంకా చాలా ఉంది, 1.5 కిలోమీటర్ పైనే ఉంది. ఇక్కడి నుంచే చూడండి లైటింగ్ ఎట్లా వేసారో. అందుకని వీడియో లైటింగ్ దగ్గర నుంచి నేను వీడియో తీసుకుంటున్నా. అది అక్కడ కనిపిస్తుంది కదా, అదంతా టెంపుల్ అనమాట. ఇక్కడంతా పెన్నా నది ఆనుకొని ఉంది టెంపుల్కి. jonavada Kamakshamma అమ్మవారికి పెన్నా నది ఆనుకొని ఉంటుంది అనమాట. అక్కడే మునిగి దర్శనానికి వెళ్తుంటారు చాలామంది. మార్నింగ్ స్నానానికి కూడా పెన్నా నదిలోనే చేస్తారు. అసలు వాటర్ లేవులేండి అక్కడ, ఇంక అందుకని వాష్రూమ్స్ ఉన్నాయి కదా, అక్కడే స్నానాలు చేసి వెళ్ళే వాళ్ళు వెళ్తారు. మార్నింగ్ వెళ్ళిపోయే వాళ్ళు ఇంకా నిద్ర చేస్తారు కాబట్టి మార్నింగ్ వెళ్ళిపోతుంటారు అనమాట. ఇంకా దండం పెట్టుకొని నైటే దర్శనం చేసేసుకొని నిద్ర చేస్తారనమాట. మేము టైంపాస్గా బొరుగులు తీసుకున్నాము. అసలు అక్కడ కొన్ని బొరుగులు 50 రూపీస్ అనమాట. ఇక్కడ మా ఆళ్ళగడ్డ సైడ్ అయితే చాలా ఇస్తారు. అటు సైడ్ బొరుగులు అనేది అంత మంచిగా దొరకవు. సో అందుకని అంత తక్కువ ఇచ్చారు. ఇంకా కోలాటాలు, అసలు భరతనాట్యాలు చాలా బాగా జరుగుతున్నాయి టెంపుల్స్ చుట్టూతా. అది దగ్గర దగ్గర ఒక 5-6 దగ్గరలో జరుగుతున్నాయి అన్నమాట. నాకు వీలున్న దగ్గర మాత్రమే నేను వీడియో తీయగలిగాను, ఎందుకంటే ఇక్కడ లోపల కాబట్టి లేడీస్ మాత్రమే, అంతే నిద్ర చేసే వాళ్ళు మాత్రమే ఉన్నాము. బయట అంతా అక్కడక్కడ అక్కడక్కడ ఒక బ్యాచ్లు బ్యాచ్లుగా ఉన్నారనమాట. ఇదిగో టెంపుల్ చూడండి ఎంత బాగుందో అసలు, కామాక్షి అమ్మవారి గుడి నీట్గా చాలా అంటే చాలా అంతా గోల్డ్ కలర్ అలా అనమాట. పల్లకి సేవ అంతా చేస్తారు, కోలాటము. అదిగో ఇక్కడ లోపల ఈ కటన్ వెనక సైడు అలంకరణ చేస్తున్నారనమాట. పల్లకి సేవ చేస్తారు, ఇంకా అలంకరణ చేస్తూ ఉన్నారు. ఇటు బెడ్షీట్లు అందరూ వేసేసుకున్నారు. ఇంకా మేము కూడా చూసుకుంటున్నాం అనమాట ఎక్కడ పనుకోవాలో. మేము కొంచెం లేట్ అయింది మేము రావడం. మేము వచ్చే లోపే అందరు చాలామంది బెడ్షీట్స్ వేసేసుకున్నారనమాట. ఇంకా అదిగో చూడండి ఇంకా కోలాటాలు జరుగుతూ ఉన్నాయి. ఆ బెడ్ నీట్గా చూసుకొని ముందే వస్తే మనకు ముందు మంచిది. ఇక్కడ ఒక ప్లేస్ అనేది దొరికిద్ది ఖచ్చితంగా. అసలు ఫ్యాన్లు కూడా లేవు అంతగా. అసలు ఫ్యాన్లు ఉన్నాయి కానీ సైడ్కి అట్లా కార్నర్కి పెట్టే ఉంటారు. పహరీ గోడ దగ్గర ఒక ఆర్చిలా దగ్గర లైన్లో పెట్టుంటారు. దాని కింద ఎప్పుడో అసలు ఎప్పుడో వేసేసుకున్నారు. మేము వెళ్ళేసరికి అస్సలు ఎక్కడ లేదు, మేము దారిలో వేసుకోవాల్సి వచ్చింది. తర్వాత ఇదిగో ఇక్కడ ఒక బ్యాచ్ వేస్తున్నారు చూడండి. ఇది ఎంట్రన్స్ అనమాట. నడుచుకుంటూ వస్తే మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ ఒక బ్యాచ్ చేస్తున్నారు. ఇక్కడ తర్వాత ఇంకొక సైడ్ భరతనాట్యాలు అక్కడ పెట్టారు. ఇంకొకటి ఇక్కడ పల్లకీ సేవ చేసేటప్పుడు పల్లకీ సేవకి అసలు చాలా బ్యాచ్లు బ్యాచ్లు చేస్తున్నారు అనమాట. చాలా బాగా చేస్తున్నారు కోలాటాలు అందరూ. ఇంకా ఉత్సవాలు 9 రోజులు మాత్రం ఇలా జరుగుతున్నాయంట. మేము వచ్చిన రోజు సెకండ్ డే అనమాట. ఇదిగోండి ఇక్కడ భరతనాట్యం చేస్తున్నారు. ఇంకా చాలా బాగా చేస్తారు. జొన్నవాడి కామాక్షమ్మ అంటే చాలా ఫేమస్ అనమాట. ఎలాంటి వాళ్ళైనా సరే ఇక్కడ నిద్ర చేస్తే చాలా మంచి జరిగిద్దని ఖచ్చితంగా ఈ టెంపుల్లో మాత్రం ఎక్కువ నిద్ర చేస్తారనమాట. జొన్నవాడ కామాక్షమ్మ, మల్లికార్జున స్వామి ఇక్కడ మాత్రం ఇదే జరుగుతుంది. అసలు పిల్లలు లేని వాళ్ళు కానీ, హెల్త్ ఇష్యూస్ కానీ, లేదంటే ఏదైనా కెరియర్లో కానీ, జాబ్స్ పరంగా కానీ, మ్యారేజ్ పరంగా కానీ ఏదున్నా సరే జొన్నవాడ కామాక్షమ్మ నెల్లూరు దగ్గర నుంచి బుచ్చిరెడ్డిపాలెం, అక్కడ జొన్నవాడ అనమాట. బుచ్చిరెడ్డిపాలెం దగ్గర నుంచి 6 కిలోమీటర్స్ చాలా దగ్గర అనమాట. ఇంకా అక్క వాళ్ళ ఊరి దగ్గర నుంచి 1.5 అవర్ అనమాట. ఆటోలో వెళ్ళాము అందరం. ఇంకా అక్కడే నిద్ర చేసి ఎర్లీ మార్నింగ్ 5, 5:30కి అట్లా బయలుదేరాము. ఇంకా అక్కడే బ్రష్ చేసుకొని మొహం కడుక్కొని దండం పెట్టుకొని వచ్చేసాం. బయట నుంచే, లోపలికి వెళ్ళలేదు, దండం పెట్టుకొని వచ్చేసాం. ఇంకా దారిలోనే వస్తా వస్తా టిఫిన్ చేసేసి ఇంటికి వచ్చాం. ఇంకా నైట్ ఇదంతా ఇంకా భరతనాట్యాలు ఇదిగోండి. ఇంకా స్వామివారు ఇంక ఇందాక చెప్పాను కదా అలంకరణ చేస్తున్నారు బ్యాక్ సైడ్ అని, అదిగో హారతి ఇస్తున్నారు. ఒక్కసారిగా అలా కటన్ తీసి హారతి ఇచ్చిన తర్వాత ఒక్కసారి ఓం నమః శివాయ అనుకుంటా గట్టిగా అరిచి ఆ పల్లకి అనేది ఎత్తారు. అస్సలు నిజంగా ట్రూ అనమాట. నిజం అంటే నిజంగానే నాకైతే గూస్ బంప్ వచ్చేసాయి. అసలు హెయిర్ అనేది అయితే ఇలా నిలుకుపోయింది, అసలు ఏం తెలియలేదు. ఒక్కసారి అక్కడ స్టాండ్ అయిపోయాను అనమాట. అంత గూస్ బంప్ వచ్చేసాయి అనమాట. ఒక్కసారిగా అది అలా కదిలింది. అసలు నా వల్ల కాలేదు, వీడియో తీయడం కూడా నాకు అలా అనిపించింది అనమాట. ఇంకా అలానే నిలబడిపోయా, ఏం అర్థం కావట్లేదు అసలు. అలా కదిలి వచ్చేసి నా మీదకు వచ్చినట్లుగా అనిపించింది. సో కొంచెం నిజంగా అక్కడ వాళ్ళని చూసేసరికి వీడియో కూడా తీయలేకపోయా నేను, అసలు డౌన్ చేయాల్సి వచ్చింది క్యామ్ కూడా, జూమ్ కూడా చేయలేకపోయాను. అసలు ఒక్కలాగా స్టాండ్ ఒక్కసారిగా దేవుళ్ళు ఇద్దరు కదిలేసరికి ఒకసారిగా అలా అనిపించింది అనమాట. ఇక్కడ వాళ్ళు ఒక అలా కదిలేసరికి కొంచెం నీరసం అయిపోయి అరుస్తూ ఉంటారు, వద్దు తీసుకెళ్ళ అలా ఆమెకు అలా వచ్చేస్తుంది అనమాట. అలా ఒక్కసారిగా అంతే అనమాట. మనం ఒక్కసారిగా దేవుడు మా వైపు చూస్తూ ఉన్నప్పుడు ఆ దేవుడు కదిలి కదిలి మన కదలికలు చూపించినప్పుడు మనకు అలానే అనిపిస్తుంది నిజంగా ట్రూగా గూస్ బంప్ వచ్చినప్పుడు. మనం ఎప్పుడు కళ్ళు మూసుకొని దండం పెట్టుకోకూడదు. దేవుడికి దేవుడికి ఐస్ కాంటాక్ట్ ఇచ్చుకుంటే మాత్రమే మనకు అలా ఫీలింగ్ అనేది వస్తుంది. ఎందుకంటే దేవుడు మనల్ని చూడాలి, మనం దేవుడిని చూడాలి. ఐస్ కాంటాక్ట్ ఇస్తేనే మనకి కొంచెం అలా ఫీల్ అనేది నిజంగా గుడ్ ఫీలింగ్ అనిపిస్తుంది. నేనైతే ఆ సిచ్యువేషన్ని, ఆ మూమెంట్ని ఇంక లైఫ్లో ఎప్పటికీ మర్చిపోలేను. ఎందుకంటే అంత గూస్ బంప్ వచ్చాయి, అలా అనిపించింది. ఒక్కసారిగా నా మీదకు వచ్చినట్టే అనిపించింది ఆ దేవుడు అన్నమాట. పల్లకీలో ఆ పల్లకీ సేవలో కదిలిస్తారు కదా ఎత్తుకొని, ఇంకా అలా దండం పెట్టుకున్నాం, దగ్గరికి హారతి ఇచ్చి తీసుకున్నాం.
అలా చుట్టూ ఊర్లోకి వెళ్తారనమాట. పల్లకి సేవ చేసుకుంటూ నడుచుకుంటూ తీసుకెళ్తారు. అలా చేసుకుంటూ నైట్ మళ్ళీ మిడ్ నైట్ వచ్చేసరికి మేము పనుకున్నాం. జస్ట్ కొద్దిగా నడుము వాల్చాం, పనుకోవాలి కదా అని చెప్పి. ఇంకా ఆ లోపు మేము అంతా చుట్టూ రౌండ్ అప్ అంతా వేసుకొని వచ్చి లోపలికి వచ్చాము. ఇంకా మళ్ళీ వచ్చేసరికి మళ్ళీ విగ్రహం ఊర్లోకి వెళ్ళొచ్చిన తర్వాత అక్కడ పెట్టాలి కాబట్టి అప్పుడు మళ్ళీ లేయాల్సి వచ్చింది. అసలు ఫ్యాన్ కానీ ఏం లేదు, అసలు మరీ మంచి ఎండాకాలం అనమాట. దేవుడి మీద భారం వేసేసుకుని మా పాపకి ఇసురుకుంటా పనుకున్నాము. అలా జరుగుతున్న తర్వాత అసలు ఏం అసలు ఒక్క ఇంత ఇంచు కూడా గ్యాప్ లేదు, అస్సలు గ్యాప్ అనే లేదు. ఎక్కడెక్కడ వాళ్ళు అసలు చెన్నై, బెంగళూరు, అసలు ఎక్కడెక్కడ వాళ్ళు మొత్తం వచ్చి అసలు వీక్స్లో మాత్రం ఫ్రైడే మాత్రం ఫుల్గా ఉంటారు. ఖచ్చితంగా ఫ్రైడే అనేది నిద్ర చేయడానికే వస్తారు అక్కడ. ఎలాంటి వాళ్ళైనా నిజంగా ఆరోగ్యం పరంగా కానీ ఏదైనా కానీ నిజంగా వస్తారు. నిజంగా అమ్మవారి దగ్గర, అయ్యవారి దగ్గర నిజంగా అమ్మ కామాక్షమ్మ ఆశీస్సులతోనే ఇక్కడికి వచ్చి వెళ్తారనమాట. చూడండి లైటింగ్, డెకరేషన్స్ చూడండి, అసలు నిజంగా ఎంత గ్రాండ్గా అసలు ఎంత బాగా చూడండి. అసలు ఒక్క గ్యాప్ అని ఉందా అసలు, బెడ్షీట్లు వేసేసుకొని పనుకున్నారు. ఇక్కడ వచ్చేసి అలంకరణ చేసుకోవడానికి మేమందరం ఇక్కడ శివుడు పార్వతి, నేను లాస్ట్ వీడియో షార్ట్ కింద పెట్టాను కదా కామాక్షి అమ్మవారు అని చెప్పి అలా. ఇంకా మేము అంతా నైట్ చూసి పనుకున్నాము. ఇంకా మార్నింగ్ బయలుదేరి వచ్చాము చూడండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేసేసాము, ఇంకా బయలుదేరుతున్నాము. ఇంకా బయలుదేరి అది ఇంకా అసలు ఏ షాప్లో అది లేదు. ఇంకా మేము అలాగా చూడండి అమ్మవారు చక్కగా లైటింగ్ వేసుకొని అలాగా. ఇక పెన్నమ్మ రాత్రి నైట్ లైటింగ్ ఉన్నింది, కనిపించలేదు. ఇప్పుడు అదొక పెన్నా నది, వాటర్ ఎక్కడో ఉన్నాయి, అసలు అది కూడా అడుగు కూడా లేవు. సో అక్కడ స్నానం చేయడానికి కుదరదు కాబట్టి వాష్రూమ్లో మొహం కడుక్కొని వచ్చేసాం. ఇంకా ఒక మధ్యలో వచ్చేసి మేము టిఫిన్ తీసేసుకున్నాము. ఇదండి ఇవాల్టి video. Please subscribe my channel are the cute Chaitra.